అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారండి ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకం కోసం అన్నమాట. మరి మనకి రెండవ గ్యాస్ సిలిండర్ కోసం ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మరి మహిళలకు సంవత్సరానికి 3 సిలిండర్ల చొప్పున పంపిణీ చేస్తాము ఫ్రీ సిలిండర్స్ అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. దీనిపైన మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ యొక్క పథకానికి ఎంతో సపోర్ట్ కూడా చేయడం అయితే జరిగిందనమాట. అనుకున్నట్టుగానే వీరు అధికారంలోకి రాగానే ఫస్ట్ గ్యాస్ సిలిండర్ని అందజేయడం అయితే జరిగిందండి. మరి ఇప్పుడు రెండో గ్యాస్ సిలిండర్ కోసం మరి మనకి అప్డేట్ అయితే వచ్చేసిందనమాట. ప్రతి 4 నెలలకు ఒకసారి పేద మహిళలకు ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ ఇవ్వాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఈ పథకాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. అయితే ఇప్పుడు మనకి ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం కొన్ని అప్డేట్ అయితే రావడం జరిగిందండి. చాలామందికి మరి కొంతమంది మహిళలకే ఈ డబ్బులు అనేవి వస్తాయి, అందరికీ రాదు, ఈ అర్హతలు ఉన్న వారికి మాత్రమే వస్తాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు అందిస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకున్నట్టే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ కోసం రెండవ గ్యాస్ సిలిండర్ల బుకింగ్ కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారండి. ఉచిత రెండవ గ్యాస్ సిలిండర్ బుకింగ్ ప్రారంభిస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం ప్రకటించింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ప్రతి సంవత్సరము 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాము అని చెప్పడం జరిగిందండి. అంటే మనకి ప్రతి 4 నెలలకు ఒకసారి సిలిండర్ అయితే ఇవ్వడం జరుగుతుందనమాట. గ్యాస్ సిలిండర్ మరి ఒకటి లేదా ఇద్దరు ఉన్న కుటుంబానికి 3 సిలిండర్లు సరిపోతాయి. మరి ఇక్కడ ఈ విధానంలో అంటే ఈ విధంగా ఆలోచించి మన ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకాన్ని అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ పథకం ద్వారా గత ఏడాది అక్టోబర్లో ప్రతి మహిళకి కూడా మొదటి గ్యాస్ సిలిండర్ని అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి ఇప్పుడు రెండవ గ్యాస్ సిలిండర్ కోసం అయితే అవకాశం అయితే ఇవ్వబోతున్నారండి. కాబట్టి అర్హత ఉన్న ప్రతి మహిళ కూడా ఈ యొక్క రెండవ గ్యాస్ సిలిండర్ కోసం అప్లై చేసుకోమని చెప్పడం అయితే జరిగింది. అంటే మనకి మార్చి 31 సాయంత్రం 5 గంటల వరకు కూడా బుక్ చేసుకుంటే మీకు సిలిండర్ అనేది ఉచితంగా ఇస్తామని చెప్పి మరి మనకు చెప్పడం అయితే జరిగిందండి. ఇక అయితే మనకి ఏప్రిల్ నెల వచ్చేసింది కాబట్టి రెండవ సిలిండర్ బుక్ చేసుకోవడానికి కొంచెం టైం పెంచి మనకి ఏప్రిల్ మొదటి వారం వరకు రెండవ సిలిండర్ బుక్ చేసుకునే అవకాశం అయితే ఇస్తున్నామని చెప్పి ఇక్కడ ఆదేశాలు అయితే రావడం అయితే జరిగిందనమాట. రెండవ సిలిండర్ని మీరు బుక్ చేసుకోవాలంటే కనుక మొదటి సిలిండర్ చాలామంది చిన్న చిన్న పొరపాట్ల వల్ల వాళ్ళకి సబ్సిడీ డబ్బులు అయితే రాలేదండి. అలాగే ఈ గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోలేకపోవడం కూడా జరిగిందనమాట. మరి అవన్నీ కూడా తెలుసుకున్నాక చాలామంది చాలా వీడియోలు అయితే చేశారు. సబ్సిడీ డబ్బులు పడకపోతే ఏం చేయాలి, సబ్సిడీ డబ్బులు ఎందుకు పడలేదు అనే విషయాల్ని చెప్పడం అయితే జరిగిందండి. మరి ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని రెడీగా పెట్టుకుంటారో వారికి మాత్రమే మరి ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అయితే పట్టడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పుడు మొదటి సిలిండర్ని బుక్ చేసుకున్న వాళ్ళకు మొదటి సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళే రెండో సిలిండర్ చేసుకోవాలా? మరి మొదటి సిలిండర్ బుక్ చేసుకోలేని వాళ్ళకు రెండో సిలిండర్లు బుక్ చేసుకుంటే వస్తుందా రాదా అన్న డౌట్ కూడా చాలామందికి ఉందండి. మీకు మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నా చేసుకోకపోయినా, మొదటి సిలిండర్ డబ్బులు పడ్డా పడకపోయినా కానీ మీరు రెండో సిలిండర్కి ఎలాంటి ఇబ్బంది లేకుండా బుక్ చేసుకోవచ్చండి. ఈ రోజు నుంచి కూడా రెండో సిలిండర్ బుకింగ్స్ ప్రారంభమవుతాయని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ రెండో సిలిండర్ని ఎలా బుక్ చేసుకోవాలి, ఎన్ని రోజుల పాటు ఈ యొక్క రెండో సిలిండర్ బుక్ చేసుకోవడానికి మనకి అవకాశం ఉంది, మరి బుక్ చేసుకున్న తర్వాత సిలిండర్ని ఏ విధంగా ఇస్తారు, అంటే డబ్బులు కడితేనే ఇస్తారా లేకపోతే డబ్బులు కట్టకపోయినా సిలిండర్ ఇస్తారా అనే విషయాలు కూడా ఈ రోజు మనం క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి, అలా అయితేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి చాలామందికి డబ్బులు పడలేదు కదా, మరి ఎందుకు డబ్బులు పడలేదు అన్న విషయాన్ని కూడా ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానన్నమాట. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ ప్రభుత్వం ఏం చెప్పబోతుందంటే ఈ రెండవ సిలిండర్ని ఎలా బుక్ చేసుకోవాలనే విషయాన్ని ఈ వీడియోలో మీకు నేను వివరంగా చెప్తానన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి భారీ శుభవార్త అయితే తీసుకొచ్చింది ఏపీ ప్రభుత్వం. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన హామీ ప్రకారం సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి సంవత్సరం కూడా మహిళలందరికీ కూడా ఈ యొక్క 3 గ్యాస్ సిలిండర్ని పంపిణీ చేస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి ఆయన చెప్పినట్లుగానే మొదటి సిలిండర్ని పంపిణీ చేయడం జరిగిందండి. మొదటి సిలిండర్ గత సంవత్సరం అక్టోబర్ నెలలోనే మొదటిగా పంపిణీ చేసినటువంటి ఆయన ఇప్పుడు తాజాగా రెండో సిలిండర్ పంపిణీ చేయడానికి అవకాశం అయితే కల్పించబోతున్నారండి. ఇక ఈ రోజు నుంచి కూడా మీరు రెండో గ్యాస్ సిలిండర్ని బుక్ చేసుకోవచ్చని ఇక్కడ గ్రామాల్లో అయితే 48 గంటల్లో డెలివరీ ఇస్తారు. అదే పట్టణాల్లో అయితే 24 గంటల్లోగా మీరు బుక్ చేసుకున్న టైం దగ్గర నుంచి 24 గంటల్లో ఈ యొక్క సిలిండర్ని మీకు డెలివరీ అయితే చేస్తారన్నమాట. మరి గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా మొదటి సిలిండర్ చాలామందికి చాలా తెలియక చాలా తప్పులు జరిగాయి కాబట్టి మొదటి సిలిండర్ బుక్ చేసుకున్నా కూడా చాలామందికి సబ్సిడీ డబ్బులు పడకపోవడం, అలాగే చాలామంది బుక్ చేసుకోలేకపోవడం, ఏదైనా కారణాలు ఉండొచ్చండి. మరి మొదటి గ్యాస్ సిలిండర్ వల్ల మరి ప్రభుత్వం యొక్క మొదటి సిలిండర్ తీసుకోకపోయినా కానీ రెండవ గ్యాస్ సిలిండర్కి అవకాశం అయితే కల్పించింది. అంటే మీకు రెండవ గ్యాస్ సిలిండర్ మీరు బుక్ చేసుకున్న తర్వాత 24 గంటల్లో సిలిండర్ అనేది మీ ఇంటికి వస్తుందండి. మీరు ముందు డబ్బులు పే చేసేసి సిలిండర్ తీసుకున్న తర్వాత మీ డబ్బులు అనేవి మీ అకౌంట్లో అయితే పడతాయి. మరి ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క సబ్సిడీ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయండి. ఒకవేళ మీరు సబ్సిడీ చేయించుకోకుండా ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక మీకు ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడవన్నమాట. ఇక ఇంట్లో 2 గ్యాస్ సిలిండర్లు ఉన్నా అలాగే ఈకేవైసీ చేసుకోకపోవడం, బ్యాంక్ అనే అకౌంట్ అనేది తప్పుగా ఉండటం, ఇలా రకరకాల కారణాల వల్ల వాళ్ళకి సిలిండర్ డబ్బులు అనేది జమ కాలేదు. మరి సిలిండర్ డబ్బులు జమ కాకపోవడంతో చాలామంది ఇబ్బంది కూడా పడ్డారండి. మరి ఇప్పటి వరకు కూడా డబ్బులు పడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక వారు ఎంఆర్ఓ ఆఫీస్లోకి వెళ్ళి అక్కడ ఫిర్యాదు చేస్తే కనుక మీ యొక్క డబ్బులు అనేవి ఎందుకు పడలేదు, ఏ కారణం చేత పడలేదని చెప్పి వారు మీకు చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. మిమ్మల్ని మీకు గ్యాస్ సిలిండర్ యొక్క సబ్సిడీ డబ్బులు అక్కడ మీ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై చేసి మీ సిలిండర్ యొక్క డబ్బులు మీకు వచ్చే ఏర్పాటు అయితే చేస్తారండి. కాబట్టి ప్రభుత్వం 95 లక్షల మందికి మొదటి గ్యాస్ సిలిండర్ ఇచ్చామని చెప్పేసి ఇప్పటికే చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 97 లక్షల గ్యాస్ కనెక్షన్లకు ఉచితంగా పంపిణీ చేశామని చెప్పారు. ఇక మళ్ళీ కూడా ఈ యొక్క దీపం 2.0 కింద దాదాపుగా 2000 కోట్ల రూపాయలను ఈ యొక్క ఉచిత సిలిండర్ పథకానికి కేటాయించింది మన ఏపీ ప్రభుత్వం. తాజాగా మనకు రెండవ సిలిండర్ని పంపిణీ చేయడానికి ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం అయితే జరిగిందండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి మహిళా మనులు ఉన్నారో వాళ్ళందరూ కూడా మరి మీ యొక్క రెండవ గ్యాస్ సిలిండర్ కోసం వెంటనే అప్లై చేసుకోండి. మరి రెండవ గ్యాస్ సిలిండర్ కంపెనీలో భాగంగా ఎవరైతే మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ దీపం పథకం కింద బుక్ చేసుకున్నారో, అంటే మొదటి సిలిండర్ని సబ్సిడీ డబ్బులు పడని వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బంది లేదండి. వాళ్ళకి మామూలుగా అంటే సిలిండర్ డబ్బులు సబ్సిడీ ఏ విధంగా అకౌంట్లో పడతాయో అదేవిధంగా రెండో సిలిండర్ డబ్బులు కూడా జమ అయిపోవడం జరుగుతుంది. తర్వాత మళ్ళీ మీకు రెండో సిలిండర్తో పాటు మీకు వచ్చిన అప్డేట్ ఏంటంటే చాలామంది ఇంకా కొత్త కనెక్షన్ కోసం ఎదురు చూస్తున్నారని చెప్పి ప్రభుత్వం గుర్తించింది. మరి కొత్త కనెక్షన్స్ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. మరి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా గతంలో మీకు ఒకటో సిలిండర్ తీసుకున్నప్పుడు సబ్సిడీ డబ్బులు పడకపోయినా, మరి ఏ ఇతర కారణాల వల్ల రాకపోయినా కానీ మీరు మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో కంప్లైంట్ చేయవచ్చండి. అక్కడ మీకు వివరాలు తెలుసుకుని దాని ద్వారా మీ సమస్యను పరిష్కరించి మీ యొక్క సిలిండర్ డబ్బులు మీకు పడేలాగా చేస్తారు. అలాగే ప్రతి మహిళ కూడా రెండు రోజుల్లో నుండి డబ్బులు మీకు రావాలి అంటే రెండో సిలిండర్ రావాలంటే రెండో సిలిండర్ బుక్ చేసుకున్న తర్వాత మీకు డెలివరీ అయిన తర్వాత ఈ డబ్బులు మీకు 24 గంటల్లో మీ అకౌంట్లోకి అయితే పట్టడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క ఆధార్ కార్డుకి ఈకేవైసీ అనేది చేయించుకుని రెడీగా పెట్టుకోండి. ఎవరి అయితే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి. మొదటిసారి డబ్బులు పడిన వాళ్ళు కూడా ఈకేవైసీ చేయించుకుంటే మొదటి సిలిండర్ డబ్బులు అలాగే రెండవ సిలిండర్ డబ్బులు కూడా మీ అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందండి. కాబట్టి మనకి గ్యాస్ సిలిండర్ అంటే దగ్గర దగ్గర ఇప్పుడు 1000 రూపాయల వరకు గ్యాస్ రేట్ అనేది ఉంది. మరి మహిళలకి 1000 రూపాయల డబ్బులు కలిసి వచ్చినట్టే మరి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా అర్హత గల ప్రతి మహిళ కూడా వెంటనే యొక్క దీపం పథకం కింద మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక మీకు ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మొదటి సిలిండర్ డబ్బులు పడలేదు కదా, ఇంకా రెండోసారి అప్లై చేసుకోవటం ఎందుకని చెప్పి మీరు గమ్మున ఉండొద్దు. మొదటి సిలిండర్ డబ్బులు, రెండో సిలిండర్ డబ్బులు, రెండు డబ్బులు కలిపి మీకు 2000 రూపాయల వరకు అకౌంట్లో పడే అవకాశం అయితే ఉందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ గమనించండి. మరి రెండో గ్యాస్ సిలిండర్ డబ్బులు వీరికి మాత్రమే పడవు అని చెప్పి అంటున్నారండి. మరి ఆ అర్హతలు ఏంటో ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక, ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉంటారో అలాంటి వారికి అయితే ఈ దీపం పథకం కింద ఫ్రీ గ్యాస్ సిలిండర్ అయితే రాదండి. అంటే మీ రేషన్ కార్డులో మీ ఇంట్లో ఎవరైనా గవర్నమెంట్ ఉద్యోగం చేస్తున్నట్టయితే కనుక మీకు రాదు. అలాగే మీరు ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉన్నా కానీ ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ ద్వారా డబ్బులు అనేవి రావండి. దీంతో పాటుగా 300 యూనిట్లు కరెంట్లు, 300 యూనిట్లు మించి కరెంట్ ఎవరైతే ఖర్చు చేస్తారో వాళ్ళకి కూడా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ ద్వారా డబ్బులు అనేవి పడవన్నమాట. కాబట్టి ఈ పథకము పేద మధ్యతరగతి మహిళలను దృష్టిలో పెట్టుకుని తీసుకొచ్చిన పథకం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించండి. మరొక మంచితో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.